ఇప్పుడు ప్రపంచ వ్యాప్తంగా భారతీయులు ప్రతి పండుగను మలబార్తో జరుపుకుంటారు. ఎందుకంటే మలబార్ అందిస్తుంది అద్భుతమైన అవకాశాన్ని. ఇది మీ పండుగలను మరింత ప్రత్యేకంగా చేస్తుంది. కాబట్టి ఇప్పుడు ఎక్కువ సేవింగ్, ఎక్కువ సంతోషాలు, ఎక్కువ సంబరాలు.
ప్రతి పండుగకు మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్.
ఒంగోలు నగరంలోని మంగమూరు రోడ్డు మర్రిచెట్ల కాలనీలో గల శ్రీ పోలేరమ్మ శ్రీ అభయాంజనేయ స్వామివారి దేవస్థానంలో దసరా ఉత్సవాలు వేడుకగా కొనసాగుతున్నాయి. ఈ సందర్భంగా నిర్వాహకులు దేవస్థానాన్ని చీరలతో అలంకరించిన తీరు భక్తులను విశేషంగా ఆకట్టుకుంది. అదేవిధంగా నిర్వాహకులు ప్రాంగణంలో లక్ష్మీ అమ్మవారిని కొలువు తీర్చి గాజులతో చూడచక్కగా తీర్చిదిద్దారు. కార్యక్రమంలో భాగంగా పెద్ద సంఖ్యలో తరలివచ్చిన మహిళలు సన్నిధిలో ఆసీనులై అమ్మవారికి కుంకుమ పూజను భక్తి శ్రద్ధలతో జరిపించారు.
మనసును అమ్మవారి మీద. వరప్రసాదరావు నామధేయస్య, లక్ష్మీ నామ మోక్షిత నామధేయస్య, వెంకట మోక్షజ్ఞ నామధేయస్య, వెంకట్రావు నామధేయస్య, అరుణా ప్రసన్న నామధేయస్య, అక్షిత్ చౌదరి చరిత్ చౌదరి నామధేయస్య సహ కుటుంబాన్ని నిట్రాల గోత్రోద్భవస్య వెంకట శివప్రసాద్ కృష్ణ కుమారి నామధేయస్య సహ కుటుంబానాం పడిగిశల గోత్రోద్భవస్య క్రాంతి కుమార్ నామధేయస్య యామిని నామధేయస్య అంతేనా సహ కుటుంబానాం చినిసెట్ల గోత్రోద్భవస్య మహేష్ భారతీ నామధేయస్య శివసాయి ప్రీతం నామధేయస్య హాసిని నామధేయస్య సహ కుటుంబానాం పాలేటి గోత్రోద్భవస్య రామారావు నామధేయస్య భవస్య మాధవి సందీప్ రెడ్డి నామధేయస్య సహ కుటుంబానాం నవనాల గోత్రోద్భవస్య చంద్రమౌళి నామధేయస్య రాధా నామధేయస్య కుటుంబానాం ఎనగంటి గోత్రోద్భవస్య శ్రీనివాసరావు అనుపమా నామధేయస్య రిషిత యువరాజ శ్రీనివాసుల నామధేయస్య విజయలక్ష్మీ నామధేయస్య గోత్రోద్భవస్య వెంకట రంగనాథ్ పావని నామధేయస్య వెంకట శ్రీవాత్సవ్ వెంకట మాన్విత్ నామధేయస్య సహ కుటుంబానాం అశోక్ రెడ్డి నామధేయస్య ఆదిలక్ష్మి నామధేయస్య ప్రయాణ్ బుడవనీళ్ళ పురగనీళ్ళ గోత్రోద్భవస్య శివరామకృష్ణ నామధేయస్య ధనలక్ష్మీ నామధేయస్య దేవస్య సుబ్బమ్మ నామధేయస్య అచ్చన్న కుమారి నామధేయస్య లాస్యశ్రీ నామధేయస్య పద్మావతి నామధేయస్య నాగసాయి నామధేయస్య ఇనకాల గోత్రోద్భవ నామధేయస్య బాల సుబ్రహ్మణ్యం నామధేయస్య వెంకటరమణయ్య శారదా నామధేయస్య వెంకట సంజయ్ కుమార్ కాశ్యప గోత్రోద్భవస్య సుబ్బారావు హర్షిత నామధేయస్య మేడం కుటుంబానం మోపినాడు గోత్రోద్భవస్య గోపాల్ రెడ్డి అరుణ్ కుమారి నామధేయస్య అనూష నామధేయస్య సహ కుటుంబాన కృతికేష్ నామధేయస్య సహ కుటుంబానాం చెప్పండి.
హరిచందన
సిరివెల్ల రామయ్య నామధేయస్య విజయానామధేయస్య నాగలక్ష్మీ నామధేయస్య స్థైర్య అభయ విజయ ఆయు ఆరోగ్య నామనక్షత్రే జన్మరాశి నామరాశి వశాత్ మమ పుత్రకస్య పుత్రికస్య మమ మనస్సంకల్పిత కార్య ఆనుకూలిత దేవ్యై నమః. పాదారవిందే వర్షే వర్షే సమయే పంచమ దివసే సాయంకాల అర్చనం అహం లోకా సమస్తా సుఖినో భవంతు సిద్ధ్యర్థం దేవ్యై నమః. మమ సహే శైవ కృష్ణా గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ శ్రీ అంబసానాం అమృతత్వమాయన్ భవంతి సత్య సమిదామి దద్రౌ. ఓం మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి పవిత్రీమావాహయామి ప్రమోదాయినీమావాహయామి మహాలక్ష్మీమావాహయామి దేవ్యై నమః. ప్రదద్విష్ణస్తపదే వీర్యాయ మృగోన భీమకుశలోగిరిష్ట రత్నసింహాసనార్థం పుష్పం సమర్పయామి. హరి ఓం. త్రీణి పదేతి పాద్యం యథాశక్తి పాదయోః పాద్యం సమర్పయామి. ఆమావాజస్య ప్రసవో జగత్పునః యథాశక్తి ముఖే ఆచమనే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే దైవీ స్వస్తిరస్తునః స్వస్తిర్మానుష్యే పరాయణే దూర్వారోహంతు పుష్పిని. కాడలు తీసి పెట్టండి. కేశవాయ నమః. ఓం నారాయణాయ నమః. ఓం మాధవాయ నమః. ఓం గోవిందాయ నమః. ఓం విష్ణవే నమః. ఓం మధుసూదనాయ నమః. ఓం సంకర్షణాయ నమః. ఓం వాసుదేవాయ నమః. ఓం ప్రద్యుమ్నాయ నమః. ఓం అనిరుద్ధాయ నమః. ఓం పురుషోత్తమాయ నమః. ఓం మదోక్ష ఓం శ్రీకృష్ణాయ నమః. ఓం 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 ఐం హ్రీం శ్రీం ఓం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం ఓం శ్రీమాత్రే నమః. ఓం నమః. ఓం ప్రకృత్యై నమః. ఓం వికృత్యై నమః. ఓం విద్యాయై నమః. ఓం సర్వభూతహితప్రదాయై నమః. ఓం శ్రద్ధాయై నమః. ఓం విభూత్యై నమః. ఓం యాయై నమః. ఓం పద్మాయై నమః. ఓం శుచయే నమః. ఓం స్వాహాయై నమః.
పేద.